ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే ఎనిమిదవ తారీఖు అండి. దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రాజీవ్ యువ వికాస్ ఇలాంటి పథకాలకు సంబంధించి ఈరోజు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం మరి నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడు అందిస్తారు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు అందిస్తారు? చాలామంది ఎదురు చూస్తున్నారు కానీ కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా? ఇందుకు సంబంధించి ఇప్పుడు ఏప్రిల్ మంత్ అయితే రావడం సంబంధించిన పెన్షన్ అనేది మేలో ఏ నెలలో అంటే ఏ డేట్ నుండి మనకు అందించబోతున్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ యువ వికాస్ సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు కూడా ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మొట్టమొదటిసారిగా రాజీవ్ యువ వికాస్ సంబంధించిన స్కీమ్ మొత్తం ఐదు కేటగిరీలో మొత్తం ఎన్ని మనకు నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు అంటే ఇందులో ప్రధానంగా ఫస్ట్ కేటగిరీలో వచ్చేసి యాభై వేల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్. ఇంకా మరొకటి ఏదైతే రెండో కేటగిరీలో వచ్చేసి ప్రభుత్వం లక్ష రూపాయల వరకు తొంభై శాతం ఏదైతే రుణం అయితే అందిస్తుంది అనమాట సబ్సిడీ రూపంలో. ఇందుకు ప్రభుత్వం రాజీవ్ వికాసం సంబంధించి వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు అంటే ఇందులో ఆసరా పెన్షన్లు అయితే ఉంటారు కాబట్టి తప్పనిసరిగా చాలామంది అప్లికేషన్ చేసుకున్నారు. ప్రభుత్వం ఏమో నాలుగు లక్షల మందికి ఇస్తామని చెప్తే సో ఈ దరఖాస్తులు అనేవి దాదాపు పదహారు లక్షల మందికి అయితే రావడం జరిగింది. వీటిని వడపోసేందుకు పాన్ కార్డ్ అయితే మనం ఇచ్చే ఉంటాం కదా, పాన్ కార్డులో వచ్చేసి సిబిల్ స్కోర్ అనేది ఉంటుందన్నమాట, అది గుడ్ అయితే ఉండాలి. సో అలాంటి వారికి మాత్రమే ఇస్తామని చెప్తున్నారు బ్యాంకుల నుంచి సమాచారం. ఇప్పటికే డెబ్బై శాతం మేర మళ్ళా ఏదైతే ఎంపీడీ కార్యాలయంలో పరిశీలనలు అయితే పూర్తయినట్లు తెలుస్తుందన్నమాట. త్వరలోనే జూన్ రెండో తారీఖున పరిశీలనకు సంబంధించిన పత్రాలు ఎవరికి వచ్చాయి ఏంటనేది కూడా వారి మంచి పత్రాలు అయితే అందించనున్నారట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండోకి సంబంధించి అంటే మూడో విడత నాలుగో విడత సంబంధించి నాలుగు లక్షల వరకు ఎక్కువగా రుణాలు సిబిల్ స్కోర్ అనేది తక్కువ ఉండడం వల్ల వారికి దాదాపు నలభై శాతం మంది అనర్హులుగా మిగిలే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం, ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో దాదాపు ఏదైతే శాంక్షన్ అయిన వారికి పెన్షన్లు ఈ రెండు సంవత్సరాల కాలంలో పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అధికారులు వచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రజాపాలనలో చాలా మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారు. త్వరలోనే ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని భావిస్తున్నారట. సో ఎవరెవరికంటే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారితో పాటు కొత్తగా ఆన్లైన్లో ఎంట్రీకి సంబంధించి సిస్టాన్ని అయితే వెబ్సైట్ ఓపెన్ చేసి ఈ రెండు సంవత్సరాల కాలంలో ఆధార్ కార్డు ఏదైతే వయసు పెరగడం వీళ్ళన్నీ చాలామంది ఉన్నారు కాబట్టి వారికి కూడా మరోసారి అవకాశం అయితే కల్పించాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం చెప్పినట్లుగానే ఆసరా పెన్షన్ అనేది ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఈ నెల కూడా సేమ్ అంతే ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు మే తారీఖులో మనకి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులో ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే పోయిన నెల ఇరవై తారీఖు అయితే ఇస్తున్నారు కాబట్టి ఈ నెల కాస్త ముందుకు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం వచ్చే నెల నుంచి కొత్త రూల్స్, ఎందుకంటే జూన్లో మనకు ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అయితే పెన్షన్ అయితే అందించాలని చూస్తున్నారు. ఇందులో కొన్ని రకాల గుడ్ న్యూస్ అదేంటంటే రెండు రకాలు. ఒకటి వచ్చేసి ప్రభుత్వం ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది కదా. ఆ అప్డేట్స్ ఏంటంటే ఎవరికైతే వేలిముద్రలు పడలేదో వారికి అందిస్తామని చెప్పారు. చాలామంది పెన్షన్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పట్లో పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇస్తారంటే ఇవ్వరిగా, ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నలభై రెండు లక్షల మంది పెన్షన్లు అందిస్తున్నారు. త్వరలోనే ఈ సంఖ్య ఆ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి మినహా మిగతా వారు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుంచి కొత్త పెన్షన్లు ఇవ్వాలని చూస్తున్నారు. ఆలోపు మాత్రం ఈ రెండు వేల నాలుగు వేల పదహారు రూపాయలు రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తారు. ఈ మధ్యకాలంలో జూన్లో మాత్రం ఒక అప్డేట్స్ అయితే ఉందన్నమాట. ఇందులో ఏదైతే భర్త చనిపోయిన భార్యకు వితంతు పెన్షన్ శాంక్షన్ చేయడం, దాంతోపాటు మూడు నెలల పెన్షన్ తీసుకోకుండా హోల్డ్లో పడ్డ వారికి మరొక అవకాశం అయితే అందించి వారికి త్వరలోనే కొత్త పెన్షన్ల మాదిరిగా పునరుద్ధరించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మొదటి విడత ఎవరైతే దాదాపు డెబ్బై రెండు వేల మంది పట్టాలు వస్తే చాలా మంది బేస్మెంట్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇందులో కొంతమందికి మాత్రం అనర్హుల లిస్టు తేలినట్టు తెలుస్తుంది. అయితే ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ చేస్తున్నారు. ఇప్పుడు రెండో విడతకు సంబంధించి ప్రభుత్వమే ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో కంప్లీట్ అయిన వారికి మంత్రుల మంత్రుల సాయంతో వాటిని ఫైనల్ చేసి గ్రామాల్లో పంపించి ఫైనల్ లిస్ట్ అనేది నోటీస్ బోర్డులో అందిస్తున్నారు అనమాట. సో ఈ రకంగా ఎవరెవరికి వచ్చాయి ఏంటనేది కూడా ప్రభుత్వం అనేది లోబడి నిబంధనల ప్రకారం అయితే అందిస్తున్నట్లు ఒక అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ ముఖ్యమైనటువంటి సమాచారం అని చెప్పుకోవచ్చండి. ఆసరా పెన్షన్ల పెంపు అనేది సో ఈ నెలలో సాధ్యమైనంత వరకు ప్రభుత్వం రెండు వేల కోట్లు ఆర్బీఐ దగ్గర నుంచి అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ నిధులు అనేది ఒకవేళ ప్రభుత్వం ఏదైతే ఉద్యోగుల శాలరీస్ ఇవ్వాలి, వివిధ పథకాలకు పోనా ఏమైనా మిగులుబాటు ఉంటే తప్పనిసరిగా ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్.